వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజులు 17వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నిన్ను పోషించుటకు అచ్చట నున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు. భయంకరమైన కరువు, 3.5 సంవత్సరాలు కరువు, మంచు పడట్లేదు, వర్షము కూడా కురియట్లేదు. అలాంటి భయంకరమైన కరువులో దేవుడు ఏలియాతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి అంతకుముందు మనం చూస్తున్నప్పుడు కెరీతు వాగు దగ్గర ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యము వ్రాయబడి ఉంది. మరి కెరీతు వాగు దగ్గర అతడు ఉన్నాడు. ఉదయము సాయంత్రము అతని దగ్గర భోజనం వచ్చింది. మళ్ళీ దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలకు నేను సెలవిచ్చింది అంటున్నాడు. అంటే దేవుని మాట ఏలియా ప్రవక్త ఎంత శ్రద్ధతో వింటున్నాడో చూడండి. మరి ఏంటి ప్రభువా, ఇంతకు ముందుకేమో కెరీతు వాగు దగ్గరకు పొమ్మన్నావు, మళ్ళీ ఇప్పుడేమో సారెపతు విధవరాల దగ్గరకు పొమ్మంటున్నావు అని ఏ మాట మాట్లాడకుండా ఎస్ ప్రభువా నేను వెళుతానన్నాడు. అంటే దేవుని మాటకు విధేయత చూపించాడు, విశ్వాసముతో నమ్మకంతో వెళ్ళాడు. కాబట్టి విధవరాలు అతన్ని పోషించినట్టుగా చూస్తున్నాం. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న నీవు ఎంత భయంకరమైన కరువు ఉన్నా కూడా ఆయన మాటను జాగ్రత్తగా వింటే ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను కాపాడుతాడు. కాబట్టి మనము నమ్మాలి, దేవుని మాటను నమ్మాలి. అందుకే ఏలియా నమ్మాడు, వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో ఇప్పుడు చూస్తున్న కరువు పోవాలంటే, ఇప్పుడు మన ప్రాంతంలో కరువు ఉంది, పంటలు ఎండిపోయాయి, కొంతమంది పంటలు పండినా కూడా వర్షం బట్టి ధాన్యము నానిపోయింది. అంటే భౌతికంగా నీకేమీ లేకపోయినా, పంటలు ఎండిపోయినా, ధాన్యము నానిపోయినా, ఏది లేకపోయినా కూడా నువ్వు దేవుని మాట జాగ్రత్తగా వింటే ఆయన నిన్ను పోషిస్తాడు. ఎందుకంటే అనేక పిచ్చుకల కంటే మీరు శ్రేష్టమైన వారు. పిచ్చుకలను పోషించిన నేను మిమ్మల్ని పోషించలేదా అని యేసుక్రీస్తు ప్రభువారు తను నమ్మిన శిష్యులతో మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసు ప్రభువారు చెప్పిన మాట వారు నమ్మారు, దేవుడు వారిని పోషించాడు. మరి ఇప్పుడు నీవు కూడా దేవుని మాట నమ్మితే నిన్ను అద్భుతంగా దేవుడు పోషిస్తాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ సారెపతు అనే ఆ పట్టణంలో అనేక మంది విధవరాలు ఉన్నారు, అనేక మంది కరువులో ఉన్నారు. కానీ ఎవరు కూడా పోషించబడలేదు. కానీ ఒక విధవరాలే పోషించబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఆ తల్లి దేవుని మాట విన్నది మొదటిది. రెండవది, దేవునికి లోబడ్డాది. లోకం వైపు మనుషుల వైపు చూడలేదు, దేవుని వైపే చూడగలిగింది. తన కుమారుని ధైర్యపరుచుకుంది. తను దేవుని ద్వారా ధైర్యపరచబడుతూ ప్రార్థన జీవితం కలిగి కరువును ఎలా ఎదుర్కోవాలో తాను నేర్చుకుంది. మరి నీ జీవితంలో శ్రమ, బాధ, కష్టాలు, కరువు ఏదైనా సరే దాన్ని జయించాలంటే దేవుని కృప నీకు తోడుగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు రాస్తాడు, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, బాధ అయినను, రకరకాలుగా హింస అయినను, వస్త్రహీనతైనను నా నుండి మిమ్మలను ఎడబాపునా అంటాడు. నిజమే, ఎడబాపేది ఏది లేదు. కాబట్టి దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను పోషించెదను అని మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతము చూడు. కాబట్టి మరి నిన్ను పోషించుటకు అంటున్నాడు. మరి ఆమెకే లేదు, ఆ పూట తినాలే, చనిపోవాలి ఆమె అనుకుంటున్న ఆమె దగ్గరికి దేవుడు ఏం చేశాడంటే ఒక సేవకుని పంపిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు, నీ హృదయాన్ని పరీక్షిస్తాడు, నీ హృదయంలో ఏముందో తెలుసుకుంటాడు. అంత గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆ తల్లి ఆయన రిసీవ్ చేసుకొని ఆయనకు కోరినట్టుగా అప్పము తీసుకొని వస్తుండగా దేవుడు ఆమెను, ఆమె కుటుంబాన్ని దీవించాడు. మరి నిన్నును నీ కుటుంబాన్ని దీవించాలంటే ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితంలో మూడు విషయాలు మనం నేర్చుకుందాం. సారెపతు విధవరాలు ఆ కరువును జయించడానికి ఆమె మూడు విషయాలు దేవునికి ఏ రీతిగా సరెండర్ అయింది, దేవుని మాటకు ఏ రీతిగా కట్టుబడి ఉందో ఒక్క మూడు విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను, నేర్చుకుందాం ఆమె నుంచి. మొట్టమొదటిది, దేవుని మాట శ్రద్ధగా విన్నది ఆ తల్లి. ఎవరి మాట వినలేదు, ఎవరి మాట కూడా వినలేదు. దేవుడు సెలవిచ్చాడు. దేవుడు ఖచ్చితంగా నన్ను నా బిడ్డను పోషిస్తాడు, నన్ను నా బిడ్డను చంపడు, కఠినంగా శిక్షిస్తాడు. కానీ దేవుడు మరణానికి అప్పగించాడని దావీదు గారు రాస్తున్నాడు 118వ కీర్తన. నిజమే, దేవుడు మనల్ని పస్తులుంచడు. కాబట్టి తల్లి దేవుని మాట శ్రద్ధగా విన్నది. రెండవది, దేవుని ఆజ్ఞలు పాటించింది. రెండవది, దేవుని ఆజ్ఞలు పాటించింది. మూడోది, దేవుని నమ్మింది. మనుషులు ఏమన్నా కూడా దేవుని నమ్మింది. ఈ మూడు పనులు చేసింది. మొట్టమొదటిది దేవుని మాట శ్రద్ధగా విన్నది, రెండవది దేవుని ఆజ్ఞలు పాటించింది, మూడోది దేవుని నమ్మింది. అందుకే ఆమె జీవితంలో అద్భుతము చూడగలిగింది, అద్భుతము చూడగలిగింది. 15వ వచనం, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. చూసారా, భోజనం చేయుచు వచ్చిరి. మరి ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయము చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.